తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా వర్షాపాతం కురవడం వల్ల జనజీవితం అతలాకుతలమై ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు నష్టాలు నష్టాలలో ప్రధానంగా ప్రాణ నష్టం ఆస్తి నష్టం పశు సంపద నష్టం ప్రభుత్వం యొక్క ఆస్తులు రోడ్లు కావచ్చు భవనాలు కావచ్చు విద్యుత్ శాఖకు సంబంధించిన సబ్స్టేషన్లు కావచ్చు ఇతర చాలా శాఖలకు సంబంధించి ముఖ్యంగా లక్షలాది ఎకరాలలో వ్యవసాయ పంటల నష్టం కావచ్చు అన్ని రకాలుగా ప్రజలు తీవ్రమైన కష్టాలను నష్టాలను ఎదుర్కొంటున్నారు గత మూడు రోజుల నుంచి రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ముఖ్యంగా మంత్రివర్గ సహచరులు ఉప ముఖ్యమంత్రి గారు కానీ సాగునీటి పారుదల శాఖ మంత్రి గారు కానీ ఆర్ఎన్పి శాఖ కానీ రెవెన్యూ శాఖ కానీ వ్యవసాయ శాఖ కానీ మిగతా శాఖలకు సంబంధించిన మంత్రులు అందరూ కూడా నిత్యం ప్రజలలో ఉండి ప్రజలకు ఒక నమ్మకాన్ని విశ్వాసాన్ని కల్పిస్తూ ఈ సంక్షోభ సమయంలో ఆ సంక్షోభాన్ని పరిష్కరిస్తూ అధికారులందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ సహాయక చర్యలలో రాష్ట్ర ప్రభుత్వం తలమునకలై ఉన్నది నేను స్వయంగా దాదాపుగా రెండు రోజుల నుంచి నిరంతరం చీఫ్ సెక్రటరీ డీజీపీ డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన అధికారులను అన్ని జిల్లాల కలెక్టర్లను ఎస్పీలను కమిషనర్లను సమన్వయం చేస్తూ వారికి సరైన విధంగా దశా దిశ నిర్దేశిస్తూ దాదాపుగా నలభై ఎనిమిది గంటల నుంచి కంటి మీద కొనుక్కు లేకుండా ప్రభుత్వ యంత్రాంగం అంతా కష్టపడి పనిచేసి ప్రజల్ని ఆదుకొని ప్రజల ప్రాణ నష్టం ఆస్తి నష్టం లేకుండా చేయాలనే ప్రయత్నం చేసినాం అయినా దురదృష్టకరం అందుతున్న ప్రాథమిక సమాచారం ప్రకారం పదహారు మంది ప్రాణాలు పోవడం కానీ కొంత పశు సంపద నష్టపోవడం వేలాది కోట్ల రూపాయల ఆస్తులు నష్టపోవడం లక్షలాది ఎకరాలలో పంట నష్టం ఇవన్నీ ఎంత ప్రయత్నం చేసినా ఈ ప్రకృతి మానవ ప్రయత్నాలను అన్నిటినీ కూడా కాదని ఈరోజు ఈ నష్టానికి దారితీసింది ఈ నష్టాలను ప్రజల యొక్క కష్టాలను చూసి హైదరాబాద్ సచివాలయంలోనూ కమాండ్ కంట్రోల్ రూంలోనో ఉండి పర్యవేక్షించడం ఈ పనులను ఆదేశించడమే కాకుండా క్షేత్రస్థాయిలో మా మంత్రివర్గ సహచరులు గత నలభై ఎనిమిది గంటల నుంచి ప్రజలకు అందుబాటులో ఉండి ఏదైతే వాళ్ళను ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో నేను కూడా స్వయంగా పాల్గొనాలని ఈరోజు సూర్యాపేట జిల్లాలో హుజూర్ నగర్ కోదాడ తుంగతుర్తి నియోజకవర్గాలకు సంబంధించి సూర్యాపేట జిల్లా సమీక్ష చేసి అక్కడి నుంచి ఖమ్మం జిల్లాకు వచ్చి ఖమ్మం జిల్లాలో కూడా పాలేరు నియోజకవర్గంలో రాజు గృహకల్ప ప్రాంతాన్ని మున్నేరు వాగు వాళ్ళు చూపించిన వాళ్ళ పైన చూపించిన ప్రకోపం తద్వారా వందలాది కుటుంబాలు నిరాశ్రయులు కావడం ప్రాణాలు కోల్పోవడం విషయాన్ని కూడా అక్కడ పరిశీలించడం అదేవిధంగా ఖమ్మం శాసనసభ నియోజకవర్గంలో బొక్కలగడ్డ ప్రాంతాన్ని కూడా ఆ కాలనీలలో ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి జరిగిన ఇబ్బందులను కష్టాలను పరిశీలించడం అదేవిధంగా పెత్తండ దగ్గర కూడా ఆ తండాకు సంబంధించిన అంశాలను కూడా తెలుసుకోవడం ఇవన్నీ కూడా క్షేత్ర స్థాయిలో జరుగుతున్న నష్టాన్ని ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు శాంతను చేకూర్చడానికి ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది మిమ్మల్ని ఆదుకుంటుంది ఒక విశ్వాసం కల్పించడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నాం అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అంటురోగాలు ఎందుకంటే వర్షం అత్యధికంగా వచ్చినప్పుడు వరదలు వచ్చినప్పుడు వరదతో పాటు కాలనీలకు ఇళ్ళలకు కుటుంబాలకు బురద రావడం వరద పోయినా కూడా బురద అట్లే ఉండడం తద్వారా అంటురోగాలు వేగంగా వ్యాపించడానికి అవకాశం ఉంది ప్రాణ నష్టం జరిగిన వాళ్ళకు ఆస్తి నష్టం జరిగిన వాళ్ళకు ఒక రకమైన ఇబ్బంది అయితే ఈ అంటురోగాలు వేగంగా విస్తరించే అవకాశం ఉంది కాబట్టి అధికారులకు బ్లీచింగ్ పౌడర్ కొట్టమని కానీ సున్నం కానీ లేకపోతే ఫాగింగ్ అంటే దోమల బెడద నుంచి కాపాడడానికి అందరినీ ఆ పొగ ఇవి చేసేది కానీ కాలనీల హ్యాండ్ స్ప్రే వాటిని ఇవ్వడం కానీ ఇట్లా ప్రతి విషయంలో దోమలను కూడా నియంత్రించడానికి అంటురోగాలను నియంత్రించడానికి కలెక్టర్ల నేతృత్వంలో అధికారులను సమన్వయం చేస్తూ మెడికల్ అండ్ హెల్త్ కానీ ఎంఏయడి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించి మున్సిపల్ శాఖ అధికారులను పంచాయతీరాజ్ శాఖ అధికారులను అన్ని డిపార్ట్మెంట్లను సమన్వయం చేసుకుంటూ కలెక్టర్లు ఈ నలభై ఎనిమిది గంటలు నిరంతరం పనిచేసాను వాళ్ళందరూ నిరంతరం పనిచేయడం వల్లనే ఆస్తి నష్టం ప్రాణ నష్టాన్ని తగ్గించగలిగినాం నూటికి నూరు శాతం నియంత్రించలేకపోయినా పూర్తి స్థాయిలో అదుపులోనే ఉంచి నష్టాన్ని నివారించగలిగినాం ఈ నేపథ్యంలో ఈరోజు ఈ పరిస్థితులు అన్నిటిని కూడా ప్రధానమంత్రికి కేంద్ర హోంశాఖ మంత్రికి వివరించడం జరిగింది నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ చైర్మన్ ప్రైమ్ మినిస్టర్ ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలు రాష్ట్రాలలో సంభవించినప్పుడు కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఉదారంగా రాష్ట్రాలను ఆదుకోవాల్సిన పేదలకు సహాయం చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది కాబట్టి తక్షణమే ప్రధానమంత్రిని భేషజాలకు వెళ్లకుండా మాట్లాడి కేంద్ర హోంశాఖ మంత్రితో మాట్లాడి తెలంగాణ ప్రజలకు వచ్చిన కష్టాన్ని వివరించి తక్షణమే నష్ట నివారణ చర్యలకు ఎన్డీఆర్ఎఫ్ నుంచి సిబ్బందిని తీసుకోవడం ఇట్లాంటి అన్నిటి మీద కూడా కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులకు అందరూ కూడా ఆదేశాలు ఇస్తూ మంత్రివర్గ సహచరుల సహకారంతో ఇప్పటి వరకు నిర్వహించడం ఈరోజు క్షేత్రస్థాయిలో పరిశీలించిన తర్వాత ఈరోజు ఉదయమే కొన్ని అంశాల విషయంలో ప్రభుత్వం కొన్ని నిర్దిష్టమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది దీంతో పాటు ప్రధానమంత్రి గారికి తక్షణమే ఇది జాతీయ విపత్తుగా గుర్తించాలి ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు కృష్ణా జి ఆంధ్రప్రదేశ్లో ఉన్న కృష్ణా జిల్లా కంటే తెలంగాణలో ఉన్న ఖమ్మం జిల్లా అత్యధికంగా నష్టపోయింది తీవ్రంగా ఇక్కడ ఈ ప్రభావం చూపించింది అదేవిధంగా మధురలో హయ్యెస్ట్ డ్యామేజ్ పాలేరు ఖమ్మం అంటే గతంలో కని విని ఎరగని విధంగానే ఇప్పుడు చాలామంది పెద్ద మనుషులతో మాట్లాడితే మా అనుభవంలో మేము పుట్టినప్పటి నుంచి అరవై డెబ్బై ఏళ్ళ నుంచి నలభై సెంటీమీటర్ల వర్షము ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదు తక్కువ సమయంలో అత్యధికంగా వర్షం కురిసింది ఇట్లాంటి విపత్తునే మేము చూడలేదని చెప్తున్నారు ఈరోజు సూర్యాపేట జిల్లాలో కానీ ఖమ్మం జిల్లాలో కానీ ఇప్పుడే సమాచారం అందుతుంది ఆదిలాబాదు నిర్మల్ ప్రాంతంలో కూడా అత్యధికంగా వర్షాలు పడుతున్నాయి ఇవన్నీ కూడా తెలంగాణ మీద ప్రకృతి దాడి పక్క రాష్ట్రాలతో పాటు మన రాష్ట్రానికి కూడా విపత్తు వచ్చింది అందుకే ప్రధానమంత్రికి నేను స్వయంగా లేఖ రాసిన ఇది జాతీయ విపత్తుగా మీరు ప్రగ పరిగణించి తక్షణమే జాతీయ విపత్తుగా ప్రకటించండి నేషనల్ కలామిటీ కింద మీరు గుర్తిస్తే నేషనల్ కలామిటీలో ఉండే నిధులను మనము అత్యధికంగా వినియోగించుకోవడానికి నష్టపోయిన వాళ్లను నష్టపరిహారమే చాదుకోవడానికి కొట్టుకోపోయిన రోడ్లను కావచ్చు రైల్వే లైన్లను కావచ్చు ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు వీటన్నిటిని కూడా మనం తక్షణమే పునరుద్ధరించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రధానమంత్రి గారికి లేఖ రాస్తూ జాతీయ విపత్తును ప్రకటించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది అదేవిధంగా రోడ్స్ అండ్ బిల్డింగ్స్ ఎనర్జీ అంటే విద్యుత్ శాఖ అదేవిధంగా వ్యవసాయం పంటలు దాదాపుగా నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది ఇవే కాకుండా పంచాయతీ రోజు రాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్లో రోడ్ల డ్యామేజ్ ఇతర ఆస్తి నష్టం జరిగింది అదేవిధంగా పశు సంపద కూడా చనిపోవడం జరిగింది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో అర్బన్ ఏరియాలో ఇంక్లూడింగ్ హైదరాబాద్ అండ్ ఖమ్మం అదర్ మున్సిపల్ కార్పొరేషన్స్ అండ్ వెర్ యాజ్ ఇన్ మున్సిపాలిటీస్ ఆల్సో వీ లాస్ట్ హెవీ వీ ఎఫెక్టెడ్ హెవీలీ